RGR 9 NEWS కి స్వాగతం.
మీకోసం వచ్చాడు పార్థసారథి గారు. మళ్ళా మంత్రిగా ముఖ్యమంత్రి కాబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. మన పార్థసారథి గారి సారథ్యంలో మన పెద్ద చెరువైనటువంటి త్రాగునీరు, సాగునీరు మంత్రికి పెసరబండ, సుల్తానపురము, కాబట్టి ఇక్కడి నుంచి త్రాగునీరు 10 గ్రామాలకు పోవాలి. మన పెసలబండ చెరువు ఒక్కసారి నిండిందనుకో, గ్రౌండ్ వాటర్ ఇక్కడ 5 ఊర్లు బాగుపడ్డాయి. నేను నా పొలంలో 40 బోర్లు వేసినాను, ఒక్క చుక్క నీళ్లు లేవు, వర్షాలు సరిగా లేవు. మన చెరువు నింపుకోగలిగితే, సంవత్సరానికి 2 సార్లు నింపుకోగలిగితే ఇక్కడున్న ప్రజలు వలస పోరు. అంతో ఇంతో టౌన్ దగ్గరగా ఉంది, టౌన్ దగ్గరగా ఉంది. కాయగూరలు పండించుకొని ఇక్కడే బ్రతుకుతారు. ఈ నీళ్లు లేక, అభివృద్ధి లేక కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడంటే అక్కడ పోతారు వలస. జాన బట్ట కోసం పిల్లల్ని వదిలిపెట్టి చదువు, సంధ్య, సంస్కారం ఏమీ నేర్పించకుండా బ్రతుకు తెరువు కోసం ఎక్కడికెక్కడికో పోతున్నారు. ఒక్కసారి అవకాశం మాకు ఇది చూడండి, అది ఎలా ఉంటుందో. అభివృద్ధి, అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో నేను మా పార్థసారథి గారి సారథ్యంలో ఖచ్చితంగా నిరూపిస్తాను. ఓట్లు అందరు దండుకునే వాళ్ళే, పని చేసేవాడు లేడు. మేము ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ త్రాగునీరు ఇస్తాము. మన గ్రామం కింద 5 గ్రామాలకు సాగునీరు ఇస్తాము. మేము గెలిచిన సంవత్సరానికి మేము గెలిచిన సంవత్సరానికి పార్థసారథి గారు గెలవబోయే మా ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే, గుర్తుపెట్టుకోండి. కాబోయే ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే సారథి గారు. సారథి గారు మాటిస్తాడు, ఆ మాటకి మేమందరం కట్టుబడి ఉంటాము. మనమందరం కలిసి అతనికి భారీ మెజార్టీతో ఐదు గ్రామాల ప్రజలు తాగునీరు కోరుకునే వాళ్ళందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించి కానుకగా ఇస్తే, మాట తప్పితే, సారథి గారు మాట తప్పితే 3 సంవత్సరాల్లో పెద్దల బండ చెరువుకి, పెద్ద చెరువుకి నీళ్లు రాకనంటే చేస్తాను నేను. అవును సార్, సారథి గారి సారథ్యంలో చేస్తాను మీ అందరికీ.